పొద్దున్న వీడియో చేసింది మనకి సౌండ్ రిఫ్లెక్ట్ కాలేదు, దానిలో సౌండ్ ఎఫెక్ట్ రాలేదు. కానీ మళ్ళీ ఈ వీడియో చేయాల్సి వస్తుంది. నేను కొంతమంది వీడియో చూసి కామెంట్స్ పెట్టారు, వీడియోలో సౌండ్ లేదండి అసలు మొత్తం ఇదని. మళ్ళీ ఆ వీడియో మళ్ళీ నేను మీకు చేయాల్సి వస్తుంది అనమాట ఈరోజు. రైట్, ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే, నువ్వు ఎప్పుడైనా అని చెప్పి అడుగుతుంటాం. నువ్వు ఎప్పుడైనా బీచ్కి వెళ్ళావా, నువ్వు ఎప్పుడైనా బాంబే వెళ్ళొచ్చావా, నువ్వు ఎప్పుడైనా అబద్ధం చెప్పావా, ఇలా మనం అడుగుతూ ఉంటాం. దీనికి మనం ఇంగ్లీష్లో చెప్పేటువంటి వర్డ్ ఏంటయ్యా అంటే ఫస్ట్ have you ever అని. Have you ever, నువ్వు ఎప్పుడైనా, నువ్వు ఎప్పుడైనా అనేటువంటిది మనం చెప్తాం. దీనికి రూల్ చిన్న రూలే, ఇవన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి. ఈరోజు మనం చెప్పేదంతా కూడా ఒకటి చేస్తే మీరు అన్నీ కూడా చేయగలిగేటట్టు ఉంటారు. ఏంటయ్యా అంటే have you ever రాసిన తర్వాత మీరు వెర్బ్ థర్డ్ ఫామ్ పెట్టాలి పక్కన, అంతే. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నువ్వు ఎప్పుడైనా ఒంటరిగా ఫీల్ అయ్యావా అని అడగాలి. నువ్వు ఎప్పుడైనా ఒంటరిగా ఫీల్ అయ్యావా అంటే have you ever felt, feel, felt, felt, third form. Have you ever felt lonely, నువ్వు ఎప్పుడైనా ఒంటరిగా ఫీల్ అయ్యావా? Have you ever felt lonely, right. నువ్వు ఎప్పుడైనా ఆవిడికి చెప్పావా? Have you ever told her, ఆవిడికి ఎప్పుడైనా చెప్పావా? అతన్ని ఎప్పుడైనా అడిగావా? Have you ever asked him, అతన్ని ఎప్పుడైనా అడిగావా? చూడండి, ఆస్క్, ఆస్క్డ్, ఆస్క్డ్ ఇలాగా. కాబట్టి have you ever అనేది మనకి కాన్స్టెంట్ ఫ్రేజ్. ఈ పక్కన వచ్చేసి మనం వెర్బ్ థర్డ్ ఫామ్ మనం వాడుతూ ఉంటాం అనమాట. రైట్, నువ్వు ఎప్పుడైనా కారు నడిపావా? Have you ever driven a car, నువ్వు ఎప్పుడైనా కారు నడిపావా? డ్రైవ్, డ్రోవ్, డ్రివెన్, నువ్వు ఎప్పుడైనా కారు నడిపావా? అది. నువ్వు ఎప్పుడైనా ఆగ్రాని సందర్శించావా అంటే వెళ్ళావా అని. నువ్వు ఎప్పుడైనా ఆగ్రాని చూసావా అని. Have you ever visited Agra, have you ever visited Agra. Have you ever అనేది constant, visit, visited, visited, third form రాస్తున్నాం మనం. Have you ever visited Agra అనేది మనం చెప్తాం. నువ్వు ఎప్పుడైనా పోలీసులకి కంప్లైంట్ చేసావా? Have you ever complained అని రాస్తాం. Have you ever complaint to the police, నువ్వు ఎప్పుడైనా పోలీసులకి కంప్లైంట్ చేసావా? రైట్ రైట్. నీవు ఎప్పుడైనా యాక్సిడెంట్లో ఉన్నావా అంటే నువ్వు ఉన్న కారుకి ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగిందా అని. Have you ever been in an accident, have you ever been, అక్కడ బీన్ అంటే ఉండటం అనమాట. బీన్ అనేటప్పుడు మనకి రెండు మీనింగ్స్ వస్తాయి, ఉండటం అని వస్తుంది, తర్వాత వెళ్ళి రావటం అని వస్తుంది. కాబట్టి సెంటెన్స్ జాగ్రత్తగా చూసుకోవాలి, ఉన్నాడా వెళ్ళొచ్చాడా. ఇక్కడ చూడండి, have you ever been in an accident? నీకు ఎప్పుడన్నా యాక్సిడెంట్ జరిగిందా? నువ్వు ఉన్నప్పుడు యాక్సిడెంట్ జరిగిందా కారులో కానీ ఏమన్నా? Have you ever been in an accident అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు నువ్వు ఉన్నావా అని చెప్పి మనం చెప్తాం. రైట్, ఓకే. నువ్వు ఎప్పుడన్నా నీ ఫ్రెండ్తో పోట్లాడావా? నువ్వు ఎప్పుడన్నా నీ ఫ్రెండ్తో పోట్లాడావా? Have you ever fight fought fought. Have you ever fought with your friend? Have you ever fought with friend? Right. నువ్వు ఎప్పుడన్నా ప్రైజ్ గెలిచావా? నువ్వు ఎప్పుడన్నా ప్రైజ్ గెలిచావా? Have you ever won a prize? Win, won, won, W I N అండి ఇక్కడ. విన్, వన్, వన్. వన్ అంటే ఓఎన్ఈ కాదు ఇక్కడ, W O N. So have you ever won a prize? నువ్వు ఎప్పుడన్నా ప్రైజ్ గెలుచుకోవడం జరిగిందా? నువ్వు ఎప్పుడన్నా ఇంగ్లీష్ ఆయనతో మాట్లాడావా? Have you ever talked అంటాం. Talk, talked, talked. Have you ever talked to an Englishman? ఎవరు ఎప్పుడన్నా ఇంగ్లీష్ ఆయనతో మాట్లాడావా? Have you ever talked to an Englishman? Right. నువ్వు ఎప్పుడన్నా నీ జీతం గురించి అబద్ధం చెప్పావా? Have you ever lie? Lie అంటే అబద్ధం చెప్పడం. Lie, lied, lied. Have you ever lied about your salary? నువ్వు ఎప్పుడన్నా నీ జీతం గురించి అబద్ధం చెప్పావా? ఈ విధంగా మనం ఎప్పుడైనా అనేటువంటి మీనింగ్ వచ్చేటప్పుడు మనం ఇట్లా వాడతాం. దీని తర్వాత మనం వెర్బ్ యొక్క థర్డ్ ఫామ్ మనం పెట్టుకోవాలన్నమాట. రైట్. నువ్వు ఎప్పుడన్నా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడావా? ఎప్పుడన్నా నువ్వు పబ్లిక్ మీటింగ్లో మాట్లాడావా? Have you ever spoken in a public meeting? Have you ever spoken in a public meeting? నువ్వు ఎప్పుడన్నా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడావా అని చెప్పి మనం అడుగుతాం అనమాట. రైట్. ఎప్పుడన్నా నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్ని మోసం చేసావా? Have you ever cheated on your girlfriend? Have you ever cheated on your girlfriend? ఎప్పుడన్నా నీ గర్ల్ ఫ్రెండ్ని నువ్వు మోసం చేసావా? నువ్వు ఎప్పుడైనా ఒక పులిని పట్టుకున్నావా? ఎప్పుడన్నా పులిని పట్టుకున్నావా? Have you ever caught a tiger? Catch, caught, caught. Have you ever caught a tiger? నువ్వు ఎప్పుడన్నా ఢిల్లీ వెళ్ళొచ్చావా? ఇక్కడ చూడండి, వెళ్ళొచ్చావా అంటున్నాను కాబట్టి బీన్ వస్తుంది మళ్ళీ. Have you ever been to Delhi? Have you ever been to Delhi? నువ్వు ఎప్పుడన్నా ఢిల్లీ వెళ్ళొచ్చావా? Have you ever been to Delhi? నువ్వు ఎప్పుడన్నా పిజ్జా తిన్నావా? Have you ever eaten పెట్టాలి. Have you ever eaten a pizza? Have you ever eaten a pizza? నువ్వు ఎప్పుడన్నా చేపలు పట్టడానికి వెళ్ళావా? Have you ever gone fishing? Have you ever gone fishing? ఇక్కడ have you ever gone to fishing అని చెప్పి అనమండి. కొన్ని మాటల తర్వాత మనం టు తీసేస్తాం.
So have you ever gone fishing? Have you ever gone skiing? అలా. రైట్. నువ్వు ఎప్పుడన్నా రోడ్డు మీద నిద్రపోయావా? Have you ever slept on the road? నువ్వు ఎప్పుడన్నా రోడ్డు మీద నిద్రపోయావా? ఈ విధంగా మనం ఎన్ని కావాలంటే సెంటెన్సెస్ అన్ని మనం చేసుకుంటూ ఉంటాం అన్నమాట. రైట్. సో మళ్ళీ ఒకసారి మనం రిపీట్ చేద్దాం. నువ్వు ఎప్పుడన్నా ఒంటరిగా ఫీల్ అయ్యావా? Have you ever felt lonely? నువ్వు ఎప్పుడైనా ఆవిడికి చెప్పావా? Have you ever told her the secret? అతన్ని ఎప్పుడైనా అడిగావా? Have you ever asked him? Right. నువ్వు ఎప్పుడన్నా కారు నడిపావా? Have you ever driven a car? ఎప్పుడైనా నువ్వు ఆగ్రాకి వెళ్ళావా అంటే సందర్శించావా అని, చూడడానికి వెళ్ళావా అని. Have you ever visited Agra? Right. ఎప్పుడైనా నువ్వు పోలీసులకి ఫోన్ కంప్లైంట్ చేసావా? Have you ever complaint to the police? Right. నువ్వు ఎప్పుడన్నా కార్ యాక్సిడెంట్లో ఉన్నావా? Have you ever been in in an accident, in a car accident? Right. నువ్వు ఎప్పుడన్నా నీ ఫ్రెండ్తో ఫైటింగ్ చేసావా? Have you ever fought with your friend? నీకు ఎప్పుడన్నా ప్రైజ్ గెలుచుకున్నావా నువ్వు? Have you ever won a prize? నువ్వు ఎప్పుడన్నా ఇంగ్లీష్ ఆయనతో మాట్లాడావా? Have you ever talked to an Englishman? Right. నీ శాలరీ గురించి ఎప్పుడన్నా అబద్ధం చెప్పావా? Have you ever lied about your salary? నువ్వు ఎప్పుడన్నా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడావా? Have you ever spoken in a public meeting? ఈ విధంగా మనం ఎన్ని కావాలంటే అన్ని చెప్పుకుంటూ వెళ్తాం. రైట్. ఎప్పుడన్నా నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్ని మోసం చేసావా? Have you ever cheated on your girlfriend? నువ్వు ఎప్పుడన్నా పులిని పట్టుకున్నావా? Have you ever caught a tiger? Catch, caught, caught. నువ్వు ఎప్పుడన్నా ఢిల్లీకి వెళ్ళొచ్చావా? Have you ever been to Delhi? ఢిల్లీకి వెళ్ళొచ్చావా? నువ్వు ఎప్పుడన్నా పిజ్జా తిన్నావా? Have you ever eaten a pizza? Right. ఎప్పుడన్నా నువ్వు చేపలు పట్టడానికి వెళ్ళావా? Have you ever gone fishing? ఎప్పుడన్నా నువ్వు రోడ్డు మీద నిద్రపోయావా? Have you ever slept on the road? పొద్దున్న చేశాను ఈ వీడియో, మీ వీడియో సరిగా సౌండ్ రా రాలేదు, అందుకని చెప్పి మళ్ళీ ఈ వీడియో చేశాను. So dear students, I'm very sorry. మొత్తం చూసి ఉండాల్సింది నేను మొత్తం కూడా ఫస్ట్ బిగినింగ్ చూసి ఆ సౌండ్ వస్తుంది కదా అని చెప్పి అప్లోడ్ చేశాను అనమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు రాబోయే రోజుల్లో ఇంకా చాలా చాలా వస్తాయి. Right, good day to you all.